అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్.
రైట్. అదేవిధంగా దిలీప్ గారు ఉన్నారు. దిలీప్ గారు, మీరేం చెప్తారు? అంటే ఈ ఈ ఇన్సిడెంట్స్ని చూసుకుంటే కనుక రాముడు అటు వారధిని కొంచెం వార్న్ చేసిన సిచ్యువేషన్స్ కూడా, అంటే ఎన్ని రోజులు బతిమలాడినా కూడా దారి ఉన్నట్టు సముద్రుడు ఎక్కడో రీసెంట్గా చూశాను, గట్టిగా వార్న్ చేసి బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తానన్నప్పుడు మాట విని దారిచ్చినట్లు పాకిస్తాన్ కూడా అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఎదుర్కోబోతుందా? అలాంటి బ్రహ్మోస్ మన దగ్గర ఉంది కాబట్టి.
గుడ్ ఈవినింగ్ అండి మీకు, అదేవిధంగా పెద్దలు, అనుభవజ్ఞులు, మేధావులు వారికి, అదేవిధంగా ఆ చూస్తున్న ప్రేక్షకులకి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి గుడ్ ఈవినింగ్. ఈరోజు భారతదేశము ఒక సర్వసత్తాక శక్తివంతమైన దేశము. అది కూడా చేష్టలుడిగి చూసే దేశం కాదు. నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత ఎప్పుడు కూడా ఎక్కడ కూడా భారతదేశ గౌరవ ప్రతిష్టలకి భంగం కలిగితే ఖచ్చితంగా దానికి ధీటైన జవాబిచ్చి మళ్ళీ ఆ సగర్వంగా నిలబెట్టిన ఖ్యాతి నరేంద్ర మోడీ గారిది. ఇప్పుడు దాన్ని గురి దానిలో బాగా అంశాలు నేను చెప్పదలుచుకున్న మిత్రమా, ఇప్పుడు ఏమంటున్నారంటే భారతదేశము యుద్ధం ప్రారంభించిందని ఒకవైపు చెప్తా ఉన్నారు.
దిలీప్ గారు, సిగ్నల్ ఉన్న సిగ్నల్ మీరు మీరు డ్రైవింగ్లో ఉన్నట్టున్నారు.
మరొక
దిలీప్ గారు డ్రైవింగ్లో ఉన్నట్టున్నారు. సిగ్నల్ ఉన్న ప్లేస్లో కొంచెం ఆపి మాట్లాడరా ప్లీజ్.
యా యా నేను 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 కొద్దిగా ఆపుకుంటా, అయితే ఒక రెండు నిమిషాలు ఆపుకుంటానండి, నేను రింగ్ రోడ్ మీద ఉన్నా ఆపుకుంటా, please allow me one మినిట్.
Right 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 చెప్పండి చెప్పండి.
అయితే నేను ఏమంటున్నా అంటే పుల్లారావు గారు ఏమంటున్నారంటే పెద్దలు వారు చాలా అనుభవజ్ఞులు, వారికి వారితో నేను చాలా డిబేట్లలో ఉన్నాను, వారితో చాలా సందర్భాల్లో ఏకీభవించిన. కానీ ఇప్పుడు మాత్రం నేను ఒక విషయంలో మాత్రం పెద్దలు ఏమనుకోవద్దు, సారీ అండి, మీరు నేను డిఫర్ అవుతా ఉన్నా. ఏంటనంటే భారతదేశము యుద్ధం ప్రారంభిస్తుందా, పాకిస్తాన్ యుద్ధం ప్రారంభిస్తుందా అని చెప్పి వేచి చూస్తున్నారు అని చెప్పి ఒక మాట అన్నారు. అది ఎందుకన్నారు నాకు తెలియదు. ఎందుకంటే పాకిస్తాన్ ఆల్రెడీ యుద్ధం ప్రకటించింది మన పైన. పహల్గామ్లో వచ్చి హిందువులని ఎవరైతే ఉన్నారో వారందరినీ పక్కకు తీసుకొని వచ్చి కాల్చినప్పుడే పాకిస్తాన్ మన పైన యుద్ధం ప్రకటించింది, యుద్ధం మొదలైంది. యుద్ధం ఇంకా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రకటించేది లేదు. ఎవరు మొదలు పెడతారు, మొదలు పెట్టినారు, మనం అంతం చేస్తాం. భారతదేశానికి ఆ శక్తి ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ ఇక్కడ ద్వారా ప్రైమ్ నైన్ టీవీ మాధ్యమం ద్వారా నేను చెప్పే అంశం ఏంటంటే రెండు అంశాలు ఈ రోజు భారత ప్రభుత్వం చాలా సీరియస్ గా ఆలోచన చేస్తుంది. ఒకటి, తీవ్రవాదాన్ని తుదముట్టించాలి. కానీ తీవ్రవాదులకి ఎవరైతే తుపాకులు ఇస్తున్నారో, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఆ శక్తులను కూడా తుదముట్టిస్తే తీవ్రవాదం అనేది లేదు. ఇంకొకసారి ఆ తీవ్రవాదుల లోపల వెన్ను వెన్ను లోపల వణుకు పుట్టాలి. వారికి ఎవరికైతే అవకాశం ఇస్తున్నారో వారిని అడ్డం పెట్టుకొని పూచిక చూపించి మన దేశాన్ని అస్థిరపరచాలని చెప్పి ఆలోచన చేస్తున్నారో వారికి కూడా ఒక లెసన్, ఒక గుణపాఠం తప్పకుండా జరగాలి. ఇంకెప్పుడు కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలి. యుద్ధం అంటూ వస్తే మన మన సాధ్యం కాదనే ఆలోచన కూడా రాకుండా ఉండడం కోసమే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు.
దిలీప్ గారు, అంటే మీరు
రెండో అంశము, దానికి తోడు దానికి తోడు అంతర్గతంగా భారతదేశంలో కూర్చొని ఏదైతే సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారో ఈ రాజకీయ పక్షాలు, ఈ రోజు భారతదేశం పైన దాడి జరిగితే ఒక దేశం దాయాది దేశం పైన దాడి చేస్తా ఉంటే ఈ రోజు కూడా సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు, విపరీత విమర్శ ఉన్నారు, ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి అఖిలపక్షం దగ్గరకు వచ్చి మాట్లాడతారు, దాని తర్వాత మళ్ళీ చేస్తా ఉన్నారో మనం అంతా చూస్తా ఉన్నాం. రాజకీయ పక్షాలు ఈ విధంగా ద్వంద్వ విధానాలని అవలంబిస్తున్న సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని మనం టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము భారతదేశం మరో మరొకసారి ప్రపంచ దేశాల్లో తలెత్తుకునే తిరిగే విధంగానే ప్రవర్తిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
రైట్ రైట్ దిలీప్ గారు, రైట్. పుల్లారావు గారు పుల్లారావు గారు అంటే వారు మాట్లాడిన మాటలతో పాటు భారత్ గతంలో ఎప్పుడు కూడా ఇంత సీరియస్ అవ్వలేదు.
చెప్పండి.